హాయ్ అండి, welcome back to our channel Smart Board for D S C. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో మనం Visakhapatnam జిల్లాకు సంబంధించి గూగుల్ షీట్లో పొందుపరిచిన మార్కుల ఆధారంగా ఎనభై ఐదు నుంచి వంద వరకు ఎంతమంది ఉన్నారు, అలాగే ఎనభై ఒకటి నుంచి ఎనభై ఐదు మంది ఎంతమంది ఉన్నారు, డెబ్బై ఆరు నుంచి ఎనభై మధ్య ఎంతమంది ఉన్నారు, డెబ్బై నుంచి డెబ్బై ఐదు మధ్య ఎంతమంది ఉన్నారు అనేది పూర్తి వివరంగా చూద్దాం. మౌస్ పాయింట్ని ఫాలో అవ్వండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. మీరు వీడియో చూస్తున్న సందర్భంలో వీడియో క్వాలిటీ తక్కువగా అనిపించినట్లయితే త్రీ సిక్స్టీలో పెట్టుకుని చూడండి, నీట్గా కనిపిస్తుంది. క్యాస్ట్ వారీగా ఎంతమంది ఉన్నారు అనేది ఈ వీడియోలో చూపించడం లేదు, దాన్ని మీరు టెలిగ్రామ్లో డౌన్లోడ్ చేసుకుని చూసుకోవచ్చు. టెలిగ్రామ్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో పెట్టాను, చూడండి. దీనికి సంబంధించిన పూర్తి పీడిఎఫ్ మన టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. అక్కడ నుంచి దాన్ని డౌన్లోడ్ చేసుకుని మీ క్యాస్ట్లో ఎంతమంది ఉన్నారో కూడా మీరు చూసుకోవచ్చు. ఈ మార్కులు కేవలం గూగుల్ షీట్లో ఎంటర్ చేసిన మార్కులు మాత్రమేనండి. ఇవి కాకుండా చాలామంది ఎంటర్ చేయకుండా ఉంటారు, గమనించగలరు. మీరు మీ యొక్క మార్కులు గూగుల్ షీట్లో ఎంటర్ చేయకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు ఎన్ని వచ్చాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.